రంగారెడ్డి జిల్లాలోని మూసీ నదిలో నిర్మాణాలను అధికారులు పరిశీలిస్తున్నారు. రాజేంద్రనగర్ మండలం అత్తాపూర్ వద్ద మూసీ నదిలో నిర్మాణాలను ఆర్డీఓ వెంకటరెడ్డి ఆధ్వర్యంలో అధికారులు సర్వే చేస్తున్నారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి సతీష్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
రైట్ శర్మ, మూసీ ప్రక్షాళనలో భాగంగా ప్రభుత్వ ఆదేశాల మేరకు అధికారులు రంగంలోకి దిగారు. రంగారెడ్డి జిల్లా పరిధిలో ఉన్నటువంటి మూసీ పరివాహక ప్రాంతంతో పాటు మూసీ రివర్ బెడ్లో ఉన్నటువంటి నిర్మాణమైన ప్రస్తుతం సర్వే కొనసాగుతుంది. దీనికి సంబంధించి ఇప్పటికే ఈ ప్రాంతాన్ని పరిశీలించినటువంటి అధికారులు మరోమారు ప్రభుత్వ ఆదేశాల మేరకు ఉదయం జరిగినటువంటి కలెక్టర్ దిశా నిర్దేశం మేరకు రంగారెడ్డి ఆర్డీఓ వెంకటరెడ్డి, అదేవిధంగా కలెక్టర్ ప్రతిమ స్వయంగా ఏదైతే ఈ అత్తాపూర్ వద్ద ఉన్నటువంటి మూసీ ప్రవాహానికి సంబంధించి ఉందో దాని పక్కన ఉన్నటువంటి నిర్మాణాలను పరిశీలిస్తున్నారు. ప్రస్తుతం మనం దృశ్యాల్లో చూడొచ్చు. కలెక్టర్ ప్రతిమ, అదనపు కలెక్టర్ ప్రతిమతో పాటు ఆర్డీఓ వెంకటరెడ్డి, మిగతా అధికారులంతా కూడా ఈ రివర్ బెడ్ ఏదైతే మూసీ నదికి సంబంధించినటువంటి ఈ ఇటు పరివాహక ప్రాంతాలతో పాటు మూసీ నదిలో ఉన్నటువంటి రివర్ బెడ్కి సంబంధించినటువంటి నిర్మాణాలు ఏదైతే వ్యాపారానికి సంబంధించి కమర్షియల్గా చేస్తున్నారా లేదా నివాసాలు ఉన్నాయనే కోణంలో కూడా ప్రస్తుతం పరిశీలన కొనసాగుతుంది. అయితే ప్రభుత్వం ముందస్తుగా మూసీ ప్రక్షాళనకు సంబంధించి కూడా ఒక స్పష్టమైనటువంటి విధానాన్ని ప్రకటించడం జరిగింది. మూసీ బెల్ట్లో ఉన్నటువంటి వారందరికీ నిర్వాసితులు ఎవరైతే నివాసాలు కోల్పోతారో వారందరికీ కూడా డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు సంబంధించినటువంటి నిర్ణయాన్ని కూడా తీసుకుంది. అందులో భాగంగా మొత్తం కూడా దాదాపు మూసి మొత్తం దాదాపు యాభై ఐదు కిలోమీటర్ల మేర ఇటు హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్ జిల్లాలకు సంబంధించి మొత్తం కూడా మూసి దానిలో భాగంగా పదహారు వేల నిర్మాణాలను గుర్తించింది. అందులో బా అది బెడ్ బఫర్ జోన్లో కాకుండా ప్రాథమికంగా ఈ రివర్ బెడ్లో నది గర్భంలో ఉన్నటువంటి నిర్మాణాలకు సంబంధించినటువంటి వాటిని కూడా ప్రాథమికంగా తొలగించేటువంటి ప్రయత్నాలు చేస్తామని కూడా స్పష్టం చేసింది. అందులో భాగంగా అందులో ఉన్నటువంటి కుటుంబాలు ఏవైతే ఉన్నాయో వాటిని ముందుగా ఇక్కడి నుంచి ఖాళీ చేయించే విధంగా వారందరికీ బెడ్రూమ్లు కేటాయించే విధంగా ఒక అంచనాకు వచ్చే విధంగా కూడా అధికారులు క్షేత్రస్థాయిలో పరిశీలిస్తున్నారు. అందులో భాగంగా ప్రస్తుతం రంగారెడ్డి ఏదైతే మూసీకి సంబంధించి వికారాబాద్లో పుట్టి నల్గొండ ఆ ప్రాంతంలో కలుస్తుందో అందులో భాగంగా మూడు జిల్లాలను కలుపుతూ దాదాపు యాభై ఐదు కిలోమీటర్ల మేర ఈ మూసీ నది ప్రవహిస్తుంది. అందులో ఈ ప్రాంతాన్ని అంతా కూడా పూర్తిగా సుందరీకరణ చేయాలి, ప్రక్షాళన చేయాలి. గత ప్రభుత్వాలు తీసుకున్నటువంటి నిర్ణయాల కంటే ప్రస్తుత ప్రభుత్వం సంబంధించినటువంటి విధానాన్ని కూడా స్పష్టం చేసినటువంటి సీఎం రేవంత్ రెడ్డి నిన్న దీని మీద ఇటు మూడు జిల్లాల అధికార కలెక్టర్లతో పాటు మున్సిపల్ ప్రిన్సిపల్ సెక్రటరీ దానకిషోర్ దీని మీద ఒక స్పష్టమైనటువంటి నిర్ణయాన్ని తీసుకున్నారు. అందులో భాగంగా కీలక అడుగు పడిందనే చెప్పొచ్చు. మూసీ ప్రక్షాళనకు సంబంధించి ఈ ఎవరైతే ఇన్ని ఆక్రమణలు కావచ్చు, కుటుంబాలు జీవిస్తున్నాయో వారందరికీ కూడా నిర్వాసితులు అంటే నష్టపోకుండా నష్టపరిహారంతో పాటు ఆ భూమి విలువను లెక్కకట్టి పరిహారం ఇవ్వడంతో పాటు వారికి ఏదైతే నిరుపేదలు ఉన్నారో మానవతా దృక్పథంతో స్పందించి నిరుపేదలు ఎవరైతే ఉన్నారో వారందరినీ గుర్తించి సమీపంలో ఉన్నటువంటి ప్రాంతాల్లో జిహెచ్ఎంసీ ఏరియాలో ఉన్నటువంటి ప్రాంతాల్లో డబుల్ బెడ్రూమ్లు ఇల్లు ఇవ్వాలని కూడా నిర్ణయించారు. అందులో భాగంగా ఈ ఉదయం నుంచి కూడా ఆ మూడు జిల్లాల కలెక్టర్ల ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి రెవెన్యూ అదేవిధంగా మిగతా అధికారులందరికీ కూడా దిశానిర్దేశం చేయడం జరిగింది. అందులో భాగంగా ఈ మూడు నాలుగు బృందాలుగా ప్రస్తుతం ఈ రంగారెడ్డి జిల్లా రాజేంద్ర నగర్ మండలం సంబంధించినటువంటి ప్రాంతంలో నాలుగు బృందాలు ప్రస్తుతం పర్యటిస్తున్నాయి. ఈ ప్రాంతంలో ఈ మూసి పరివాహక ప్రాంతంలో రెండు రకాలుగా వీటిని కేటగిరీ చేయడం జరిగింది. అందులో నివాసాలు, అది రివర్కి సంబంధించినటువంటి మూసి నదిలో ఉన్న గర్భంలో నివాసాలు ఏర్పరచుకున్న వాళ్ళు కాకుండా కమర్షియల్కి సంబంధించి కూడా కొన్ని స్క్రాప్ దుకాణాలు, విడివిడిగా దుకాణాలన్నీ కూడా నడుస్తున్నాయి. వాటి వాటికి సంబంధించినటువంటి వివరాలు కూడా సేకరిస్తున్నారు. ఎంతమంది ఉన్నారు? దాదాపుగా ఇప్పటివరకు మూడు వందల ముప్పై రెండు ఈ గండిపేట అదేవిధంగా రాజేంద్ర నగర్ మండలాలకు సంబంధించి మూసి పరివాహ మూసి నది గర్భంలో మూడు వందల ముప్పై రెండు నిర్ నిర్వాస మంది నిర్వాసితులను గుర్తించారు. వారందరికీ డబుల్ బెడ్రూమ్ కేటాయించాలని చెప్పి కూడా నిర్ణయించారు. అందులో భాగంగా అయితే క్షేత్రస్థాయిలో నిర్వాసితులే కాకుండా నిర్మాణాలు అంటే వ్యాపారానికి సంబంధించినటువంటి షెడ్లు కూడా నిర్వహిస్తున్నారు. వారందరి వివరాలు కూడా సేకరించేందుకు ప్రస్తుతం జిల్లా అధికారులు పరిశీలన కొనసాగుతుంది. అనంతరం ప్రభుత్వానికి పూర్తి స్థాయిలో నివేదిక సమర్పించాక వారందరినీ ఇక్కడి నుంచి ఖాళీ చేయించడం లేదంటే వారికి సంబంధించిన నష్టపరిహారాన్ని చెల్లించే విధంగా కూడా ప్రభుత్వానికి అధికారులు నివేదించబోతున్నారు. Vote studio.